Hello, hi, నమస్తే. Welcome to Yadadri Study Circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. తెలంగాణ మరియు ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా మనము స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ సంబంధించినటువంటి క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఆన్లైన్ లైవ్ మెంటర్షిప్ని మనము ఎస్పెషల్లీ ఎక్స్క్లూజివ్గా ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ని స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణ మరియు ఏపీలో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఇంగ్లీష్ మీడియంలో చెప్పేటటువంటి ఫ్యాకల్టీ లేకపోవడం వలన ఎక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం బ్యాచెస్ అనేటటువంటివి లేవు, ఎక్స్క్లూజివ్గా ఎక్కడా లేవు. సో కాబట్టి దానిని మనము ఇంగ్లీష్ మీడియం ద్వారా మనము సీనియర్ ఫ్యాకల్టీ అయిన రామయ్య సార్తో ఈ క్లాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో కావున ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాసెస్ని మన యాదాద్రి స్టడీ సర్కిల్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ క్లాసెస్ అన్నిటి కూడా వినవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో అట్లాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని పంపించి మీ అందరికీ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పంపించి ఈ క్లాసెస్ని పర్చేస్ పర్చేజ్ చేయించవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో ఈ క్లాసెస్ అనేటటువంటివి ఆన్లైన్ లైవ్ మెంటర్షిప్ ద్వారా మీకు రెగ్యులర్గా క్లాసెస్ అనేటటువంటివి జరుగుతాయి. అట్లాగే మీకు టాపిక్ అయిపోయిన వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది అన్నట్టు. సో కాబట్టి ఈ క్లాసెస్ని మీరు వన్ ఇయర్ వరకు వినే అవకాశాన్ని మేము కల్పిస్తూ ఉన్నాము. ప్రతి ఆన్లైన్ కూడా ఆన్లైన్ క్లాస్ కూడా రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయిన క్లాస్ని మీరు మళ్ళీ మళ్ళీ చూసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాము. ఈ క్లాసెస్ అన్నీ కూడా మీకు వన్ ఇయర్ వరకు అప్ టు ఎగ్జామ్ వరకు మీకు ఈ క్లాసెస్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ క్లాసెస్ని వినడానికి మీరు మన Yadadri study circle app download చేసుకొని అక్కడ స్టోర్లో ఉన్నటువంటి ఈ క్లాసెస్ని మీరు పర్చేజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా double nine eight five seven zero one four three two లేదంటే six three zero three six two six eight zero nine అనే నెంబర్కి కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే, thank you అండి, thank you very much.